Barabar ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగా తలకాయ వార్తలు చూసుకొని అటెంకా పెద్ద వార్తలలో పోదాం. ఏపీకి మళ్ళీ ఉందంట తుఫాను గండము, జాగ్రత్తగా ఉండు రిపబ్లిక్. బగ్గా పెరిగింది టమాటా ధర, ఎంతనో చూద్దామా జరా. పడిపోయిన అరటి ధర తక్కువ ఉందని ఎక్కువ తినేరు పబ్లిక్. మరి కేటీఆర్ మెడకు చుట్టుకున్న ఫార్ములా ఈ కేసు వాళ్ళ కోసమే పెట్టుకుర్రంట గీ రేసు. తల్లి కంటే ఎక్కువైనా గుడ్డు ధర అయితే కొనండి మీరు సుత. వారం రోజుల సంధి రెండు రాష్ట్రాలైతే ఎండలు ఇయ్యరమయ్యర దంచుతున్నాయి. ఇక గియాల కొంచెం వాతావరణం చల్లబడ్డది. నిజంగా చెప్పాలంటే గీ వాతావరణం చిత్రంగా ఉందబ్బా. ఇక అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే మబ్బుల పడుతుంది. ఓ తాన చంపుడు చంపుతుంది, ఇంకో తాననేమో సుక్క సుత ఉండదు. ఇక ఇక ఒక్క దినంలోనే గిట్ల రెండు అవతారాలు ఉంటే ఇక పొద్దు ముక్తే చాలిగా చలి చంపుతుంది. మరి ఎందుకు ఇట్లా అవుతుందో తెలిసినా? ఇగో ఇందుకే అవుతుంది. ఆ ముచ్చటేందో చూడురి.
తెలుగు రాష్ట్రాలకు మళ్లీ వానగండం ముంచుకొస్తుందుల్లా. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బుధవారం లక్షద్వీప్ దీవుల గాని నుండి మాల్దీవుల వరకు విస్తరించుకుంది. ఇక గిది గిట్లా ఉంటే ఉపరితల ఆవర్తనం సుత సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకైతే విస్తరించి ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే చెప్పుకొచ్చింది. ఇది వచ్చే ఇరవై నాలుగు గంటలల్లా పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతుందంట. ఇక గిట్లా ఉంటే గియాల ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందుల్లా. గీ తుఫాను కదులుతూ కదులుతూ పశ్చిమ వాయువు దిశకు పోతుందంట.
ఇక ఈ తుఫాన్ ప్రభావంతో ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు కోస్తా రాయలసీమ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే బాంబు పేల్చింది. ఇక గీ క్రమంలో ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. అల్పపీడనం నేపథ్యంలో రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచించిండ్రు. ఇక తెలుగు రాష్ట్రంలో ఎల్లుండి నుంచి తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయంట. తుఫాన్ ప్రభావంతో తెలంగాణలో మరిన్ని ప్రాంతాలల్లా వర్షాలు కురుస్తుండడంతో రైతులు చేతికొచ్చిన పంట నీటి పాలవుతుందేమోనని గుబులు పడుతుండ్రు. ఇక మరోవైపు తెలంగాణలోని మార్కెట్ యార్డులో ఆరబోసిన ధాన్యాన్ని వెంటనే తడిలేని ప్రదేశాల నిల్వ చేయాలని మార్కెటింగ్ శాఖను వాతావరణ శాఖకు ఆదేశాలు సుత ఇచ్చిండ్రు. ఇక ఇప్పటికే రాష్ట్రంలో ఒకవైపు చలితో జనాలు వణికిపోతుండ్రు. ఇక గీ చలిలా మళ్లీ వర్షాలు దంచి కొడుతున్నాయంట. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా మాడుగులలో మాత్రం నాలుగు పాయింట్ ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత అయితే నమోదైంది. కిలగడలో ఐదు పాయింట్ ఎనిమిది, డుంబ్రిగూడలో ఏడు పాయింట్ ఎనిమిది, కరిముక్కిపుట్టిలో ఎనిమిది, పాడేరులో ఎనిమిది పాయింట్ ఒకటి, అలాగే అరకు, పెదబయలు ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల చొప్పునైతే కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనాయి. క్రమంగా తగ్గుతున్న ఉష్ణోగ్రతల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచనలు అయితే జారీ చేసిర్రు. ఇక ఇప్పటికే గా మాయదారి మొంథా తుఫాన్ చేయబట్టి ఆంధ్రప్రదేశ్ అతలాకుతలమైంది. ఇంకా పూర్తిగా గా మొంథా తుఫాన్ నుంచి కోల్పోకముందే గిప్పుడు మళ్ళో తుఫాన్ వస్తుంది. ఇక గా మొంథా తుఫాన్ బీభత్సంకు ఏం తక్కువ, ఏపీ రాష్ట్రంలో ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల మేర నష్టం వచ్చిందంట. మరి గిప్పుడు వచ్చిన తుఫాను ఎంత నష్టం చేస్తుందో చూడాలి. ఇక మీరైతే ఇంట్లోకెళ్ళైతే బయటకు రాకుర్రే.
ఇప్పుడు నేను చెప్పబోయే కూరగాయ లేకుంటే మీ ఇంట్లో ఏ కూర కూడా ఒడవది. పప్పు చేయాలన్నా, పచ్చడి చేయాలన్నా, చారు చేయాలన్నా, ఆఖరికి చికెన్ మటన్ చేయాలన్నా కానీ ఈ కూరగాయ ఉండాలి. అదేందంటారా? టమాటా. అవును, నిజంగానే టమాటా లేనిదే ఇంట్లో ఏ కూర ఓడవదు కదా, మనకు ముద్ద దిగదు. కానీ టమాటా ధరలు మాత్రం ఒక్కోసారి ధరలతోని ఎవరెస్ట్ ఎక్కితే అవే ధరలు పడిపోయి పాతాళానికి సుత పడుతుంటాయి. ఇక ఎంత తక్కువ గీ టమాటా ధరలు గతంలో కిలో వంద నుంచి మూడు వందలకు పోయిన రోజులు సుత ఉన్నాయి కదా. ఇక కిలో మూడు వందల నుంచి కిలో ఒక్క రూపాయికి కూడా పడిపోయిన రోజులు సుత ఉన్నాయి. ఎప్పుడు సుత నిలకడలేని కూరగాయ అంటే అదొక టమాటానే చెప్పాలి. ఇప్పుడు ఈ టమాటా ముచ్చట ఎందుకు వచ్చిందంటారా? అదేందో పారు చూడురి.
ఆ వచ్చిండ్రా ఉల్లా. ఆ గిప్పుడు మీ ఇంటి వద్ద ఉన్న మార్కెట్ల కిలో టమాటా ఎంతుంటది అంటే మీరేమంటారు? ఆ ఎంతుంటది? కిలో ఇరవై గాని ముప్పై గాని ఉంటదంటారులే. హా సరిగ్గానే చెప్పిండ్రు. ఏ గిప్పుడున్న వాతావరణానికి టమాటాలు అందాదా చూసుకుంటే గంతే ధరలుంటాయి. కానీ గిప్పుడు టమాటా ధరలు పెరుగుతున్నాయంటుల్లా. గిప్పుడొచ్చిన సమాచారం బట్టి చూస్తే భారతదేశం అంతటా టమాటా ధరలు గణనీయంగా పెరుగుతున్నాయంట. ఆ ఉన్న పలంగా గిప్పుడెందుకు టమాటా ధరలు పెరుగుతున్నాయి? గిప్పుడైతే వర్షాలు సుత లేవుగా అంటారా? అవును, మీరు చెప్పింది నిజమే. గప్పుడు పడ్డ వానల వల్లనే గిప్పుడు టమాటా ధరలు పెరుగుతున్నాయంట. అంటే గిప్పుడు మార్కెట్లల్లా మాలచ్చుడే కష్టముందంట. ఇక ఉన్న టమాటాలతోనే కాలం గడపాలని పంట ఎక్కువ వస్తే గాని టమాటా ధరలు చేతికొచ్చేది లేదంటుర్రు. ఇక గత నెలలో సుత రిటైల్ ధరలు ఇరవై ఐదు శాతం వంద శాతం మధ్య పెరిగాయని ఇటీవల డేటా చెప్పుకొచ్చింది. గత పది నుండి పదిహేను రోజుల్లోనే దాదాపు యాభై శాతం గణనీయమైన పెరుగుదల ఉందని ఓ పేరు పోయిన పత్రిక రాసుకొచ్చింది. ఇక గీ విషయం సుత ఖుద్దు కేంద్ర వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖనే చెప్పుకొచ్చింది. అంటే గత నెల అక్టోబర్ పంతొమ్మిది నుంచి నవంబర్ పంతొమ్మిది మధ్య టమాటాల జాతీయ సగటు రిటైల్ ధర కిలోగ్రాముకు ముప్పై ఆరు నుంచి కిలోగ్రాముకు నలభై ఆరుకి పెరిగిందంటుల్లా. గా నెలల బగ్గ వానలు పడ్డాయి, అందుకనే గీ పంట శానా వరకు దెబ్బతిన్నది. ఇక దీంతోని సరఫరా సుత ఒక్కసారిగా తగ్గిపోయిందుల్లా.
నిజానికి అక్టోబర్ నెలల దేశమంతటా అన్ని రాష్ట్రాలలో తుఫాన్లు, వరదలు. ఈ కారణంగానే టమాటా పంట దెబ్బతిన్నట్లయితే అధికారులు చెప్పుకొచ్చిండ్రు. ఇక దీని ఫలితంగా సరఫరా గణనీయంగా తగ్గుడుతోటి కర్ణాటక, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల నుంచి కూడా టమాటా ఉత్పత్తులు తగ్గిపోయినాయి. ఎంత తక్కువగా రాష్ట్రం నుంచి టమాటాలను రవాణా చేసే ట్రక్కుల సంఖ్య గడిచిన రెండు వారాల్లో సగానికి సగం తగ్గిపోయినట్లు ఖుద్దుగా Azadpur tomato traders association chairman అయితే అశోక్ కౌశిక్ చెప్పుకొచ్చిండు. గత నెలతో పోలిస్తే నవంబర్లో మహారాష్ట్రలో హోల్సేల్ ధరలు నలభై ఐదు శాతం పెరిగినాయంట. ఇక ప్రధాన పంపిణీ కేంద్రమైన ఢిల్లీలో కూడా ఇరవై ఐదు శాతం పెరుగుదలకు చేరుకుంది. ఇక అటుపక్క చండీగఢ్లో అత్యధిక ధరల పెరుగుదల అయితే కనిపించింది. ఇక రాష్ట్రంలో ధరలు నూట పన్నెండు శాతం పెరిగినాయంట. ఇక ఈ డిమాండ్ గిట్లుంటే భవిష్యత్తులో ధరలు పెంచే ఆలోచనలు వ్యాపారులు ఉన్నట్లు అంచనా వేస్తుండ్రు. ప్రీమియం టమోటాల మార్కెటు అనేక దేశాలల్లా కిలోగ్రాముకు ఎనభైకి చేరిందుల్లా. ఇక ఇప్పుడు టమాటా ధరలు పెరుగుడుతోటి ఫంక్షన్లు చేసుకునేటోళ్ళు, పెళ్లిళ్ళు చేసుకునేటోళ్ళు కొందరు రంది పడుతుండ్రు. హా, వాళ్ళకేంది అంతరంది అంటారులే. ఇక ఇప్పుడు వివాహాల సీజన్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ఎనిమిది నుంచి మొదలైతే గీ నెల ముప్పై వరకు వరుసగా పెళ్లిళ్ళే ఉన్నాయి. ఇక గా తర్వాత మళ్ళీ డిసెంబర్ నెలల ఒక తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు వరుస పెట్టి ముహూర్తాలున్నాయి. మరి ఇక గీ పెళ్లిళ్ళల్లా టమాటా లేనిది ఏ కూర ఉండదాయే. ఇక దీనికి తోడు వచ్చేది కొత్త సంవత్సరం. ఇక గా తర్వాత మళ్ళీ తెలుగు పండుగలు మొదలవుడే ఉంది. ఇక గీ టైంలో టమాటా ధరలు పెరుగుడు కాస్త ఆందోళన అయితే పుట్టిస్తుందుల్లా.
అరే చిన్న, గట్ల సంతకు పోయి డజన్ అట్టి పండ్లు తీసుకురారని మన పెద్దోళ్ళు చెప్తుంటారు కదా, అందుకో యాభై రూపాయలు చేతులు పెట్టి పంపుతారు. ఇక ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ధర ఉంటుంది. అంటే పండ్ల క్వాలిటీని బట్టి గా పండ్లు మచ్చలున్నాయా, పెద్దగా ఉన్నాయా, చిన్నగా ఉన్నాయా గిట్లా. ఇక ఒక ఏరియాలో డజన్ అరటి పండ్లు ఎంత ధర ఉంటాయి అంటే ఏమంటారు మీరు? ఎంత అంటే అరవై ఉంది అంటుర్రులే, లేదంటే నలభై ఉంటుంది. ఇంకాస్త డిమాండ్ ఉంటే ఒక్కోసారి ఎనభైకి కూడా పోతుంది అరటి పండు ధర. కానీ ఎప్పుడైనా అరటిపండు ధర ఒక్క రూపాయికి పడిపోవడం ఎప్పుడైనా చూసిండ్రా? కానీ ఇప్పుడు అరటిపండు ధర అయితే కుప్ప కూలిపోయిందల్లా. అదే ఒక ఊర్లో అగ్వ అంటే అగ్వకే దొరికిపోతున్నాయంట అరటి పండ్లుగా. మరి ఏందో ఆ ముచ్చట ఓ పారి అరుచుకొని వద్దాం పారి.
అన్నిట్లా అన్ని ఉన్నా అల్లుడి నోట్ల శని ఉన్నట్లు అన్ని కాలాలలో పండే అరటి పండ్లకు మార్కెట్లో డెబ్బై నుంచి ఎనభై ధర ఉన్న గా అరటి పండ్లకు మాత్రం ఇప్పుడు గడ్డు కాలం వచ్చిందుల్లా. రైతన్నలు కన్న బిడ్డోలే కంటికి రెప్పలా సాకిన పంటను వాళ్లే ట్రాక్టర్లతో తొక్కిస్తుండ్రు. ఇక గీ ముచ్చట అనంతపూర్ జిల్లాలో జరిగిందుల్లా. ఇక ముచ్చట కోతే టన్ను అరటి పండు ధర వెయ్యి రూపాయల లాగానే అడుగుతుండ్రంట. అంటే గీ లెక్కన కిలోకి ఒక రూపాయి లెక్క రైతుకు వస్తుంది. ఇక ఇందులో కిరాయి పోగా కూలీలు పోగా రైతులకు మిగిలేది అరటి తొక్కానే చెప్పాలి మరి. అంతకుముందు టన్ను ఏం తక్కువ లేదన్నా ఇరవై ఎనిమిది వేల ధర వలికిందంట. ఇక నిన్న ఇయ్యాల కొనేటోడు లేక అరటి పండ్ల ధర దారుణంగా పడిపోయిందుల్లా. ఇక ఆయింతదానికి అంగట్ల పట్టుకపోవుడు ఎందుకని రైతులు అరటి పంటను రోడ్డున పడేస్తుండ్రు. అరటి పంట ఒక్కటే కాదుల్లా, రాష్ట్రంలో దాదాపు ఏడాదిన్నరగా పంట ఏదైనా అన్నదాతకు మిగులుతున్నది ఆక్రందనే, కన్నీటి దారలే. అట్లా వరి, మొక్కజొన్న, పత్తి, మిర్చి, కంది, టమాటా, కొబ్బరి, వేరుశనగ, మామిడి, ఉల్లి, సజ్జ అలా పంట ఏదైనా సరే రైతులది ఒక గోసగాదు పోర్రి. అన్ని కాలాల పంటకు కాపలా ఉండి ఇక కంటికి రెప్పలా కాపాడుకున్న మార్కెట్లో మాత్రం వాళ్లకు పండిన పంటకు మద్దతు ధర మాటే లేదుల్లా. ఇక రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం మేం ఆదుకుంటామని చెప్తున్నా అది మాటలకే పరిమితం అవుతుందని రైతులు కారాలు మిరియాలు నూరుతుండ్రు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో అరటి రైతు పరిస్థితి అయితే అడకత్తెరలో పోక చెక్క మాదిరిగా మారిందుల్లా. ఇక ఏం చేయలేక పసిబిడ్డోలే కాపాడుకున్న పంటను వాళ్ళ చేతులతోనే నాశనం చేస్తుర్రు. ఇక ట్రాక్టర్లతో తీసుకొచ్చి రోడ్లపై బారేస్తుర్రు. ఇక రైతులు వచ్చేగా చిల్లర డబ్బులను తీసుకోలేక బాధతో రైతులు తోటలను టిల్లర్లతో దున్నిస్తుండ్రు. వైఎస్ఆర్ కడప, అనంతపురం, కర్నూలు, నంద్యాల, చిత్తూరు జిల్లాలో ఏ పల్లెకు వెళ్లినా అరటి రైతుల ఆవేదన వర్ణాతీతంగా ఉందుల్లా. ఏం తక్కువ లక్షలు ఖర్చు చేసి సాగు చేసిన పంటను కొనేవారు లేక దున్నేస్తున్న ఘటనలు బాధను కలిగిస్తున్నాయుల్లా. ఇక అరటికే కాదు, మొన్నటికి మొన్న మామిడి, ఆ తర్వాత ఉల్లి, టమాటా, మొక్కజొన్న ఇలా పంటలన్నీ మద్దతు ధరలు లేక చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దున్నేస్తున్న పరిస్థితులు కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లోనే నెలకొన్నాయంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోండ్రుల్లా.
మేము అరటి తోట చేస్తామండి. మాకు చాలా పెట్టుబడి అవుతుందండి అరటి తోటకి అయితేనే. ఎకరానికి వచ్చి ఇంచుమించు లక్ష రూపాయలు అవుతుందండి మాకు. మేము ఒక ఐదు ఎకరాల దాకా చేస్తున్నాం. మొన్న గాలి తుఫాన్కి చాలా నష్టపోయాం, చాలా ఇరిగిపోయి చాలా నష్టపోయాము. ప్రభుత్వం ద్వారా మాకు ఏదన్నా సహాయం చేస్తారని మేము.
దయచేసి ప్రభుత్వం చూడాలి మమ్మల్ని.
గుడ్డు నీ ధరలు వెరీ బ్యాడ్. ఏంది అర్థం అవ్వలేదా? ఇప్పుడున్న వాతావరణంకి అన్ని ధరలు సామాన్యులకైతే సుక్కలు చూపిస్తున్నాయి పరి. అరే ఇప్పటికే టమాటా, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ పెరుగుతూనే పోతున్నాయి. ఏహే నాకేం తక్కువ, నాకు డిమాండ్ లేదా అంటూ కోడిగుడ్డు సుత బగ్గ ధరలు పెంచేసింది పుల్లా. ఇక ఇప్పటి వరకు కేజీ చికెన్ కొంటే ఇంట్లో వాళ్ళంతా లొట్టలేసుకొని తినేది మరి. కానీ ఇప్పుడు గుడ్డు ధరలు చూస్తే చికెనే బెటర్ అంటారు మీరు సుతైగా. మరి గా గుడ్డు ధర ఎంతగానో పెరిగిందో ఓ పారు చూడురి.
నిజంగుల్లా గీ గుడ్డు వెరీ బ్యాడు. ఎన్నో పోషకాలు ఉండే గుడ్డు రోజుకోటి తింటే చాలు బలం బగ్గస్తదని డాక్టర్లు చెబుతుండ్రు. ఇక డైట్లు, ఎక్సర్సైజ్లు చేసేవాళ్ళు ఎక్కువ మోతాదులో గుడ్లు తీసుకుంటుర్రు. అయితే గిప్పుడు కోడిగుడ్డు ధరలు కాస్త కొండెక్కి కూర్చున్నాయుల్లా. తెలుగు రాష్ట్రాల్లో గుడ్డు ధరలు రికార్డు బద్దలు కొట్టినాయి మరి. ఇక రిటైల్ మార్కెట్లో ఒక్క గుడ్డు ఎనిమిది రూపాయలు దాటి ధర పలుకుతోందొల్లా. నార్త్ ఇండియాకు పెరిగిన ఎగుమతులు, మోంతా తుఫాన్ కారణంగా జరిగిన నష్టం ధరలకు కారణమని వ్యాపారులు చెప్తుర్రు. మరోపక్క కార్తీక మాసం ముగిసిందని మార్కెట్లకు వెళ్లిన నాన్ వెజ్ లవర్స్ కు ఎగ్ స్ట్రోక్ తగిలిందుల్లా. తెలుగు రాష్ట్రాల్లో కోడిగుడ్ల ధరలు గుట్టు చప్పుడు కాకుండా పెరిగిపోయాయి మళ్ళా. ఇక రిటైల్ మార్కెట్ ఒక్కో గుడ్డు డిమాండ్ను బట్టి ఎనిమిది రూపాయలు అంతకంటే ఎక్కువ ధరలకు విక్రయిస్తున్నారుల్లా. ఇక వెజిటేబుల్స్ ధరలతో కలవరపడుతుంటే గుడ్డు కూడా గుబేలు మనిపించడం సామాన్యుడికి భారంగా మారింది మరి. ఇక హోల్సేల్ మార్కెట్లో వంద గుడ్ల ధర రికార్డు స్థాయిలో ఆరు వందల డెబ్బై మూడుకు చేరింది. ఇక ఇక దీనికి వివిధ కారణాలను ఉన్నట్లు మార్కెట్ వర్గాలు సుతా చెప్తుండ్రు. ఉత్తర భారతంలో చలితో గుడ్లు వినియోగం బాగా పెరిగిందంటుల్లా. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అక్కడికి ఎగుమతులు ఊపందుకున్నాయి మరి. ఇటీవల ఏపీ, తెలంగాణలో వ్యాధులతో పెద్ద మొత్తంలో కోళ్లు చనిపోయి గుడ్ల ఉత్పత్తి తగ్గిపోవట్కి కోడిగుడ్ల ధర కొండెక్కిందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. ఉత్పత్తి తగ్గిన కారణంగా వచ్చే కొద్ది రోజులు గుడ్డు ధర ఇంకా పెరిగే అవకాశం ఉందంటుల్లా. ఇక దీంతో రైతు బజార్లలో విక్రయాలపై దృష్టి సారించుండ్రు. విశాఖలో ఆరు రూపాయల అరవై పైసల దగ్గర అమ్మకాలు సాగిస్తుంటే ప్రస్తుతం ఎగ్ వెజిటేబుల్స్ కంటే చికెన్ ధరలే బెటర్గా ఉన్నాయంటున్నారు వినియోగదారులు. ఇక విశాఖలో హోల్సేల్ మార్కెట్లో వంద గుడ్లు ఆరు వందల డెబ్బై మూడు రూపాయలుగా వలుకుతుండగా రిటైల్ మార్కెట్లో అది ఒక్కటి ఏడు నుంచి ఎనిమిది వరకు విక్రయిస్తున్నారట. ఇక చిత్తూరు హోల్సేల్ మార్కెట్లో ఆరు వందల ముప్పై ఐదుగా, హైదరాబాద్లోనూ వంద గుడ్ల ధర ఆరు వందల ముప్పై ఐదుగా ఉన్నట్లుగా చెబుతున్నారు. అయితే రిటైల్ మార్కెట్లు వచ్చేసరికి ఒక్క గుడ్డుకు ఆరు పాయింట్ ఐదు సున్నా నుంచి ఏడు వరకు విక్రయిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు పబ్లికులుగా.
ఈ బీఆర్ఎస్ పార్టీకి ఏమైందో ఏమో కానీ కేసీఆర్, కేటీఆర్, కవితకైతే వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి అలా. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో అయితే బొక్కవర్ల వడుడితోటి గులాబీ బాసు కేసీఆర్ అయితే కాక మీద ఉన్నాడంటిగా. ఇక గట్ల ఎన్నికలు ఒడిసినాయో లేవో కానీ ఇట్లా కేటీఆర్ మెడకైతే ఫార్ములా ఈ రేస్ కేసు ఓపెన్ అయింది. ఇక గప్పట్లనే కేటీఆర్ గా కేసును లొట్టపీస్ కేసు అన్నాడు కదా, ఇప్పుడు గా కేసే కేటీఆర్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుందల్లా. ఇక ఈ కేసుల ప్రైవేటు వ్యక్తుల లబ్ధి కోసమే ఫార్ములా ఈ కేసు తీసుకొచ్చిందని కాంగ్రెస్ పార్టీలు అటు ఏసీబీ ఆరోపణలు చేస్తుంది. ఇక ఆ ముచ్చట ఏందో ఒకసారి అరుచుకొని వద్దాం పారి.
హా వచ్చిండ్రా ఉల్లా, తెలంగాణ రాజకీయాలు ఎప్పుడు గెట్లుంటాయో ఎవ్వరికి తెలియదు. ఒక ప్రభుత్వం ఒకటే ప్రతిపక్షాలపై కేసులు అవుతాయి, అరెస్ట్ అవుతాయి, అవసరమైతే పని కట్టుకొని జైలుకు సుత పంపిస్తారు. ఒకప్పుడు మీరు గద్దెనెక్కితే మీరు వంచుకోర్రి, మేం గద్దెనెక్కితే మేం దోచుకుంటాం కాడి నుంచి మీరు అధికారంలోకి వస్తే మీపై కక్ష సాధిస్తాం, మేం అధికారంలోకి వస్తే మేం అధికారం రివెంజ్ తీసుకుంటాం అనేదాకా వచ్చిండ్రు. ఇక కోవలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలైతే ముందు కోవలోకి వస్తాయుల్లా. కల్వకుంట్ల కుటుంబంలో పదేళ్లు వాళ్ళ పాలనే ఉండనాయే. ఇక వాళ్ళల్లో కేసీఆర్ కాళేశ్వరం స్కామ్లో ఉంటే కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకు సుత వెళ్ళొచ్చింది. ఇక ఇప్పుడు కేటీఆర్ వంతు సుత వచ్చింది. ఇప్పుడు కేటీఆర్ ఫార్ములా ఈ రేసు కేసులో ఇరికిండు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఫార్ములా ఈ రేసు కేసు కేటీఆర్ మెడకు జుట్టుకుంటుందొల్లా. ఈ కేసులో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ విచారణలో సంచలన విషయాలైతే వెలుగులోకి చూస్తున్నాయి. మరి ఇక ఈ విషయంలో అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయని ఏసీబీ అయితే ఆరోపిస్తుంది. మరి ఇక కొంతమంది ప్రైవేటు వ్యక్తుల కోసమే ఈ రేసును నిర్వహించారని, వారి ప్రతిపాదనను నాటి ప్రభుత్వం తన మీద వేసుకున్నదని, దీనివల్ల ప్రజాధనం భారీగా దుర్వినియోగమైందని, ఈ మొత్తం ప్రక్రియలో అప్పటి పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని అవినీతి నిరోధక శాఖ ఆరోపిస్తుంది. ఇక కాగా ఈ కేసులో ఫార్ములా ఈ ఆపరేషన్స్ ఎఫ్ఈఓ ప్రతినిధి అల్బెర్టో లాంగ్తో పాటు ప్రైవేటు కన్సల్టెంట్ గువ్వాడ కృష్ణారావును కూడా నిందితులుగా చేర్చినట్టు తెలిపిందిగా.
ఇక ఈ రేసులో ముందస్తు అనుమతులు లేకుండా, కనీస నిబంధనలు పాటించకుండా ఫార్ములా ఈ రేసు నిర్వహణ విషయంలో గత భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం అడ్డగోలుగా వ్యవహరించడంతో ప్రభుత్వ ఖజానాకు యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లిందని, ఇందుకు బాధితులుగా అప్పటి పురపాలక శాఖ మంత్రి కేటీఆర్, ఇక ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Arvind Kumar, H M D A chief engineer B L N రెడ్డిలపై కూడా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదిన అనిషా డీఎస్పీ మాజిద్ అలీఖాన్ కేసు నమోదు చేసిండ్రు. ఇక ఈ ఫార్ములా ఈ రేసు నిర్వహణ కోసం నిబంధనలు విరుద్ధంగా విదేశీ సంస్థకు సొమ్ము చెల్లించారంటూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ గత ఏడాది అక్టోబర్ పద్దెనిమిదిన ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా అనిషా కేసు నమోదు చేసిండ్రు. దర్యాప్తులో భాగంగా కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి స్పాన్సర్గా వ్యవహరించిన ఎస్నెక్స్ జెన్ ప్రతినిధులతో పాటు ఫార్ములా ఈ రేసు ఆపరేషన్ సంస్థ ప్రతినిధులను కూడా అనిషా అధికారులు విచారించి వాగ్మూలాలు సుత నమోదు చేసిండ్రు. ఈ ఏడాది సెప్టెంబర్ తొమ్మిదిన అనిషా ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. మరి అయితే గత ప్రభుత్వం హయాంలో మంత్రిగా పనిచేసి ఉండటంతో కేటీఆర్ పై అభియోగ పత్రాలు దాఖలు చేసేందుకు గవర్నర్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది.
ఏపీకి మళ్ళీ ఉందంట తుఫాను గండము, జాగ్రత్తగా ఉండుర్రి పబ్లిక్. బాగా పెరిగింది టమాటా ధర, ఎంతనో చూద్దామా జరా. పడిపోయిన అరటి ధర తక్కువ ఉందని ఎక్కువ తినేరు పబ్లిక్. మరి కేటీఆర్ మెడకు చుట్టుకున్న ఫార్ములా ఈ కేసు వాళ్ళ కోసమే పెట్టుకుర్రంట గీ రేసు. తల్లి కంటే ఎక్కువైనా గుడ్డు ధర అయితే కొనండి మీరు సుత. ఇక గివల్ల మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి బీఆర్కే న్యూస్. ఇది తెలుగోడి సత్తా, మళ్ళీ రేపత్తా.